కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. చల్లని మాంబ సర్వ జగదాంబ, చల్లని మాంబ సర్వ జగదాంబ, శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ, శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ. విజయవాడలో కనకదుర్గమ్మ, విజయవాడలో కనకదుర్గమ్మ, కాశీపురంలో అన్నపూర్ణమ్మ. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి. మా నేరములను మన్నించవమ్మా, మా పాపములను హరించవమ్మా. మా నేరములను మన్నించవమ్మా, మా పాపములను హరించవమ్మా. మదిలోన శాంతి నెలకొల్పవమ్మా, మదిలోన శాంతి నెలకొల్పవమ్మా, హృదిలోన భయము తొలగించవమ్మా. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి. పాడి పంటల వృద్ధి గావించవమ్మ, సర్వులకు శుభము కలిగించవమ్మ. పాడి పంటల వృద్ధి గావించవమ్మ, సర్వులకు శుభము కలిగించవమ్మ. ఆరోగ్య భాగ్యాలు అందించవమ్మా, ఆరోగ్య భాగ్యాలు అందించవమ్మ. ఆనందమొసగి రక్షించవమ్మ, ఆనందమొసగి రక్షించవమ్మ. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి.